The lord. ఈ దినము ఒక మంచి సందేశంతో మీ ముందుకు వచ్చి ఉన్నాను. అయితే ప్రార్థన అనేటువంటిది మన జీవితంలో ఎలా ఉండాలి, ఆ ప్రార్థన మనం ఏ విధంగా చేస్తే మనకి దేవుడు యొక్క మన విజ్ఞాపన ప్రార్థనలు ఎలా చేస్తాము అనే అంశాల గురించి మనం ధ్యానించుకునే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన నా పరమ తండ్రి ప్రభువా నాయన, అద్వితీయ దేవా నాయన, ఆది సంభూతుడివై ఉండి ప్రభువా నాయన మమ్మల్ని ప్రతినిత్యము నడిపిస్తూ అనుదినము నీ వాత్సల్యం చొప్పున మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్న విధమును బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. తండ్రి, మేము ప్రార్థన ఎలా చేసుకోవాలి, ప్రార్థనలో ఉండాల్సిన మెలకువలు ఏంటి అనేది మేము ధ్యానించుకుంటుండగా ప్రభా నీ బుద్ధి జ్ఞాన సర్వ సంపదలతో ప్రభా మమ్మల్ని నింపి ప్రభా వివేకము కలిగినటువంటి ఆత్మతో మమ్మల్ని నింపి నడిపిస్తున్నందులకే మీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ చిన్ని ప్రార్థన నజరేతుడైన యేసు క్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన మిక్కిలి శ్రేష్టమైన ఘనమైన నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మొదటిగా ప్రార్థన మూడు అంశాలను గురించి మాట్లాడుతూ ఉంది. ప్రార్థన నిరంతరం, మొదటిదిగా ప్రార్థన నిరంతరము చేయాలి, అంటే ప్రే రెగ్యులర్లీ. రెండవదిగా చూస్తే ప్రే హానెస్టీ, యథార్థమైన హృదయంతో ప్రార్థన చేయాలి. మూడవదిగా చూస్తే ప్రే ఫర్వెంటీ, అంటే ఆసక్తి కలిగి ప్రార్థన చేసేవారముగా మనము ఉండాలి. అయితే ఇక్కడ మనకి కీర్తనల గ్రంథము 65:2 వచనం చూచినట్లయితే, ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులను నీ యొద్దకు వచ్చెదరు అని అంటున్నారు వాక్యం సెలవిస్తుంది. క్రైస్తవ్యం అంటే యేసయ్యతో ప్రయాణము. ప్రపంచంలో చాలామంది కొంతమంది వ్యక్తులతో కలిసి ప్రయాణం చేయడానికి ఇష్టపడతారు, కానీ ఎవరెవరో వ్యక్తులతో ప్రయాణం చేయడానికి ఇష్టపడతారు. కానీ యేసయ్యతో ప్రయాణం చేస్తే నువ్వు ఒక్కసారి ఆయనతో కనుక ప్రయాణానికి సిద్ధపడ్డావు అంటే, నీ పరిపక్వమైనటువంటి విశ్వాసంలో మనం ఉండాలంటే ఆయనతో మనం సంభాషిస్తూ ఉండాలి. ఆయనలోకి మార్చబడడానికి మనము అనునిత్యము ఆయనతోటి సంభాషణ జరుపుతూ ఉండాలి. దాన్నే ప్రార్థన అంటారు. ప్రార్థన ద్వారా అనూహ్యమైనటువంటి అనుభవాలను పొందుపరచబడతాయి. మన ప్రార్థనా జీవితంలో ఇందాక మనం చెప్పుకున్నట్లుగా మొదటిదిగా ప్రే రెగ్యులర్లీ అన్నారు. అంటే ప్రతిరోజు ప్రార్థన చేసేటువంటి మనస్సు ఉండాలి. ఎల్లప్పుడూ ప్రార్థన చేయి, అనుదినము ప్రార్థించగలగాలి. నిరంతర ప్రక్రియగా దేవునితో ప్రార్థన అంటేనే పరమ తండ్రితో మన యొక్క సంభాషణ అని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. అది ఇప్పుడు మన తండ్రితోటి, మన మదర్ తోటి, మన ఇంట్లో మన అమ్మతోటి నాన్నతోటి మనకి ఎలాంటి రిలేషన్ ఉంటుంది? ప్రతిరోజు మాట్లాడతామా? మాట్లాడతాం కదా. అలాగే ఇంకా అంతకన్నా మించిన వ్యక్తులు కాబట్టి దేవునితో కూడా అనుదినము మన సంభాషణ ఉండునట్లుగా ఉండాలి. అయితే బైబిల్ ప్రకారం మనం చూచినట్లయితే దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనంలో ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనెను. అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారము అనుదినము ముమ్మారు మోకాళ్ళూని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టుకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయన స్తుతించుచు వచ్చెను. చూడండి, ఇక్కడ ఎంత మంచి మాట నేర్పిస్తూ ఉన్నారో దానియేలు గారు. మనము కూడా ప్రతి నిత్యము ఇప్పుడు మనం ఒక ఆఫీస్కి వెళ్ళాలి లేదా ఒక స్కూల్కి వెళ్ళాలి, మనకు అక్కడ బయోమెట్రిక్ అటెండెన్స్ ఉంటుంది. మనం రెగ్యులర్గా ఇన్ టైంలో వెళతామా లేదా? అవి మరి అట్లాగే మనకు ఒక టీవీ సీరియల్స్ లేదంటే ఒక క్రికెట్ కామెంటరీ వస్తుంది, లేదు అంటే మనం ఒక జాగింగ్కి వెళ్ళాలి, ఒక జిమ్ జాయిన్ అయ్యాము, లేదు ఎక్కడికైనా మనం ఒక ప్రణాళికగా ఒక డిసిప్లిన్ మేనర్లో మనం ఒక దగ్గరికి వెళ్ళాలనుకుంటే ఇన్ టైంలో మనం ఎలా వెళ్తామో అట్లాగే దేవునితో కూడా ప్రార్థన ధూపముని కుటుంబంలో గనక ప్రతి దినము దేవుని సన్నిధికి చేరే విధముగా ఉండాలి. నువ్వు ఒకవేళ ఇప్పటి వరకు నీ ప్రార్థనా జీవితంలో ఏదో ముక్తసరిగా జరుపుతూ ఉన్నావేమో, ఇక నుంచైనా నువ్వు ఒక టైంలో ప్రార్థన చేస్తాను, దేవునితో నువ్వు ఒక నిబంధన చేసుకునే విధంగా నువ్వు జీవించేటువంటి ఒక ఒడంబడికలోకి రావాలి. ఒక పనిని 100 రకాలుగా చేయొచ్చు, కానీ ఒక పనిని ప్రతిరోజు ఒకే సమయంలో ఒకే విధంగా చేయగలటం అనేది చాలా ఖచ్చితమైనటువంటి ఇదిగా ఉంటుందన్నమాట. మనము ఒక రెగ్యులర్గా ఒక దేనికో ఒక దానికి ప్రిపేర్ అవుతూ ఉన్నాం అనుకోండి, ఒక నియమం ఒక నిర్ణయంగా పెట్టుకోగలిగితే తప్పనిసరిగా మనం సక్సెస్ అవుతాం కదా. అందువల్లనే దానియేలు చూసినటువంటి అద్భుతం చూడండి. దానియేలు ఒక పక్క ఆ రాజ్యంలో క్లిష్టతరమైనటువంటి పరిస్థితే ఉంది, ఏ ఏ ఏ దేవునికి మొక్కకూడదని ఒక శాసనం చేయబడింది. అయినప్పటికీ దానియేలు ముమ్మారు ప్రార్థన చేసినట్లుగా ఒక అద్భుతాన్ని పొందుకున్నాడు. సింహము నోళ్లను కూడా మూయించగలిగేటువంటి శక్తిని పొందుకున్నాడు. తన చుట్టూ సింహాలు అనేటంటే ఇప్పుడు మన చుట్టూ కూడా చాలా రకాలైనటువంటి పెద్ద పెద్ద గడ్డు సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు, శోధనలు ఉంటాయి. అయితే మనం వాటికి భయపడకూడదు. మనము కూడా నీ ప్రార్థన ద్వారా గొప్ప కార్యములను మనం చూసేటువంటి వ్యక్తులుగా, ప్రార్థనలో ఉన్నతంగా ఎదిగేటువంటి వ్యక్తులుగా, ఆ జ్ఞానాన్ని పొందుకునేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. అయితే కీర్తనల గ్రంథము 55:16, 17 వచనాలు కూడా చూస్తే, అయితే నేను దేవుణ్ణి మొరపెట్టుకుందును, యెహోవా నన్ను రక్షించును. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును అంటున్నాడు ఇక్కడ కీర్తనాకారుడు. దావీదు మహారాజు ఒక మంచి రాజుగా ఒక స్థానంలో ఉన్నాడు. అయినప్పటికీ నేను రాజును కదా, నాకేంటి, నేను ఎందుకు ప్రేయర్ చేయాలి అనుకోలేదు. ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము చేస్తూ ఉన్నాడంట ప్రార్థన. యూదుల క్యాలెండర్ ప్రకారం చూసినట్లయితే వారికి సాయంకాలంతో డే స్టార్ట్ అవుతుంది. అందుకని అక్కడ రాయబడింది కూడా చూడండి, సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్న ప్రార్థన చేస్తూ ఉన్నట్లుగా చూస్తున్నాము. మన ప్రార్థనా జీవితం కూడా ఒకవేళ ఇప్పటి వరకు ఎలా ఉందో తెలియదు, కానీ ఇక నుంచి, రేపటి నుంచి లేదా ఈ దినము నుంచి మనము కూడా ఒక ప్రామాణికమైనటువంటి ఒక మంచి ఒక నిబంధన దేవునితోటి ఒక నిర్ణయం తీసుకొని కుటుంబంలో ప్రార్థనా ధూపము, ప్రార్థన ఉండేలాగా మనము నడుచుకోవాలని కోరుతున్నాను. రెండవదిగా చూస్తే ప్రే హానెస్టీ, అంటే యథార్థంగా నిజాయితీగా ప్రార్థించమని. మనస్సులో కుళ్ళు కుతంత్రాలతో, వేషధారణతో, చెడు ఆలోచనలతో మనం ప్రార్థించకూడదండి. ఇప్పుడు ఎవరికో ఏదో ఒక లబ్ధి వచ్చింది, దాన్ని చూసి మనం అసూయపడుతూ వాళ్ళకి నేను ఎప్పటి నుంచో ప్రార్థన చేస్తున్నాను, నాకైతే జరగలేదు, వాళ్ళు నిన్ను కాక మొన్న ప్రార్థనలోకి వచ్చారు, వాళ్ళకి అన్నీ జరిగిపోతున్నాయని వ్యసనపడకూడదు. భక్తిహీనులను చూచి మనము అసూయ పడకూడదు, ఈర్ష్య పడకూడదు. అటువంటి ప్రార్థన దేవుని వద్దకు చేరదండి. కీర్తనల గ్రంథము 145వ అధ్యాయము 18వ వచనం చూచినట్లయితే, తనకు మొరపెట్టు వారికి, తనకు నిజముగా మొరపెట్టు వారికి దేవుడు తప్పక సమాధానంగా ఇస్తాడు అని రాయబడి ఉంది. దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు మనస్ఫూర్తిగా యథార్థమైన హృదయంతో నీతియుక్తంగా మంచి మనస్సుతో ప్రార్థిస్తే తప్పక ఆయన మన మొరను ఆలకిస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, మనం నూతన నిబంధనలో చూస్తే పరిసయ్యుడు సుంకరి ప్రార్థనలో ఎవరి ప్రార్థన అంగీకరించాడండి దేవుడు? సుంకరి ప్రార్థన. సుంకరి ఏమని ప్రార్థిస్తాడు? అసలు నీ వైపు కనులెత్తడానికి, చూచడానికి కూడా నాకు అర్హత లేనటువంటి వాడినయ్యా, నన్ను క్షమించు ప్రభు అని అడుగుతాడు. అదే పరిసయ్యుడు ఏం చేస్తాడు? ఈ సుంకర్ లాంటి వాడిని కాదు, నేను అలా చేయలేదు, నేను ఇలా చేయలేదు, నేను నీకు ఇలా చేశాను, అలా చేశానని ప్రార్థిస్తాడు. అయితే దేవుడు సుంకరి ప్రార్థనని ఆలకించినట్లుగా మనం చూస్తామన్నమాట. అలాగే హెబ్రీ పత్రిక 4:13లో చూస్తే, మరియు ఆయన దృష్టికి కనబడని స్పష్టము ఏదీ లేదు, మనము ఎవనికి లెక్క అప్పజెప్పాలో సమస్తము మరుగులేక తేటగా ఉన్నది. చూడండి, మనం ఎప్పుడైతే మోకాళ్ళుని ప్రార్థన చేస్తుంటామో దేవుడు సమస్తము ఎరిగిన వాడండి. అంతేకాకుండా మన హృదయాంతరంగములు కూడా ఎరిగిన, పరిశోధించగలిగినటువంటి సమర్థుడైన దేవుడు. నువ్వు చేయి తప్పులను ఒప్పుకొని పరిశుద్ధమైన మనస్సుతో నీలో ఉన్నటువంటి చెడు తలంపులను, చెడు ఆలోచనలను నిజముగా యథార్థమైన హృదయంతో దేవుని సన్నిధిలో ఒప్పుకొని నువ్వు ప్రార్థించగలిగితే దేవునికి మరుగైనది ఏదీ లేదండి. అసలు ఆయన నేను పాపిని, నేను నీ సన్నిధిలో నిలబడేటువంటి స్థితి లేదు ప్రభువా, కానీ నేను ఇలాగా నీ దగ్గర ప్రార్థన చేస్తున్నాను ప్రభువా, నాకు ఈ సమస్య ఉంది, నన్ను ఇందులోంచి కాపాడేవారు మరెవ్వరూ లేరు ప్రభువా అన్నప్పుడు ఆయన తప్పక కాపాడువాడండి. అలాగే యిర్మీయా గ్రంథము 27లో చూస్తే, యెహోవా నీవు నన్ను ప్రేరేపింపగా నేను ప్రేరేపణకు లోబడితినని నీవే గెలిచితివి, కానీ నేను నవ్వుల పాలైతిని, అందరూ నన్ను ఎగతాళి చేయుదురు అంటున్నారు. అయినప్పటికీ మన జీవితాల్లో ఒక మంచి ఆలోచన రావాలి. సైన్యములకు అధిపతి యెహోవా, నీతిమంతులను పరిశోధించువాడవు నీవే, అంతరింద్రియముల హృదయమును చూచువాడవు నీవే, నా వాద్యమును నీకే అప్పగించుకుంటున్నాను, నీవు వారికి చేయు ప్రతిదండన నేను చూతును గాక అంటున్నారు. ఆయన బలిష్టమైన చేతి కింద నీవు ఉన్నావని గ్రహించాలి. నీ వాద్య భారము, నీ పనుల భారము, నీ హృదయ భారము, మన జీవితంలో ఎటువంటి సమస్యనైనా కూడా దేవుని సన్నిధిలో విడిచిపెట్టి ఒప్పచెప్పి ప్రార్థించి ఆయన మీద ఆనుకునే హృదయం మనకి ఉండాలి అని దేవుని కోరుతూ ఉన్నారు. మూడవదిగా చూస్తే ప్రే ఫెర్వెంట్లీ అంటున్నారు. అంటే ఇక్కడ ఫెర్వెంట్లీ మీన్స్ ఆసక్తితో, ఉద్రేకంగా, ఆవేశంగా, ఆసక్తితో ప్రార్థించాలి అని. అంటే ఇప్పుడు మనము చూడండి, మనం ఒక దగ్గరికి వెళ్ళాలి, ఒక సినిమాకి వెళ్ళాలంటే ఎంత హ్యాపీగా, ఎంత ఇంట్రెస్ట్గా వెళ్తాం. ఒక టీవీ చూడాలి, ఒక క్రికెట్ ఆడడానికి వెళ్ళాలి, లేదంటే ఏదో మనకి ఇష్టమైనటువంటి పనులు, బాగా మేకప్ అవ్వాలి, లేదంటే ఒక పెళ్ళికి అటెండ్ అవ్వాలి. మనకి ఇష్టమైన పని అయితే ఎంత ఆసక్తిగా చేస్తాం కదా. అదే అమ్మ ఇంట్లో ఏదైనా పని చేయమంది అనుకోండి, ఇది నాకు రాదనో ఏదో ఒక వంక చెప్తాం, నాకు చదువుకునే వర్క్ ఉందనో చెప్తాము. అట్లాగే దేవుని సన్నిధిలో కూడా ప్రార్థన అంట మనము చాలా ఆసక్తితో చేయాలంట. నీవు ఇప్పటి వరకు ప్రార్థనని ఫార్మాలిటీగా అమ్మ వాళ్ళు ఏదో నాన్న వాళ్ళు ఏదో చర్చికి రాలేదంటారని వెళ్తున్నావేమో, ఇక నుంచి అదంతా తీసివేసి నూతనంగా నీ హృదయాన్ని పరిశుద్ధపరచుకొని ఆసక్తితో దేవుని దగ్గర వెతికే వారముగా మనం ఉండాలండి. యాకోబు పత్రిక 5:16లో చూస్తే, ఏలియా మన వంటి మనుష్యుడు వర్షం కొరకు ఆసక్తితో ప్రార్థింపగా వర్షం కురవలేదా? మరి మరలా ఆసక్తితో ప్రార్థింపగా ఆకాశం నుంచి వర్షము కురిసినట్టుగా చూస్తాం. అంటే ఫస్ట్ ఏమో వర్షం ఆగిపోమని కరువు రమ్మంటే కరువు వచ్చినట్లు చూస్తాము. తర్వాత మళ్ళీ వర్షం కురవమంటే వర్షం కురిసినట్టుగా భూమి తన ఫలమునిచ్చినట్లుగా చూస్తాం అనమాట. సాతాను ఎంతో శోధిస్తుంటాడండి. ఓటమి విజయము ఒకే లైన్లో ఉంటాయి. కానీ విజయానికి ముందు చిన్న ఓటమి కనిపిస్తుంది. ఆ ఓటమిని చిన్నగా దాటుకుంటే విజయం వరిస్తుంది. మనము పట్టుదలతో ఆసక్తితో ప్రార్థించగా కార్యాలు జరుగుతాయి. మనము ప్రార్థిస్తూ ఉంటాం, ప్రార్థిస్తూ ఉంటాం. సాతాను ఏం చేస్తాడంటే, అబ్బా ఇంకేం ప్రార్థిస్తావులే, సంవత్సరం నుంచి ప్రార్థిస్తున్నావు, నీ పని జరగట్లేదు అంటాడు. ఆ చివరికి వచ్చేటప్పటికి నీరసింప చేస్తాడు. కానీ అక్కడే మనము మెలకువగలిగి ఆ సాతాను మాటలు మనం పెడచెవిన పెట్టుకుని దేవుని సన్నిధిలో గోజాడి అడిగినప్పుడు ప్రతి అద్భుతాన్ని మనం పొందుకున్నట్లు చూస్తామండి. ప్రతి ఒక్కరూ యాకోబు ప్రార్థన చేశారు, యబ్బేజు ప్రార్థన చేశారు, హన్నా ప్రార్థన చేసింది. ఏ ప్రార్థన కూడా దేవుడు వెనుకకు తీయలేదు. అయితే మనము ఆసక్తితోనూ యథార్థమైన హృదయముతోనూ నిత్యము ప్రార్థించే వారముగా మనం ఉండాలి. ప్రార్థన బలాన్ని పొందుకోవాలి. ప్రార్థన శక్తిని మనము దేవుని నుంచి పొందుకునే వారముగా ఉంటూ మనందరి జీవితాలను ప్రార్థనలో గడుపుతూ దేవునికి అత్యంత సన్నిహితముగా దేవునితో, ఇందాక కూడా చెప్పానండి, పరమ తండ్రితో సంభాషణే ప్రార్థన, ఇంకేం లేదు. మనకి దేవునికి మధ్య అంట ఒక పొర ఉంటుందంట, అంటే పాపములు అనే తెర ఉంటుందంట. మనము దేవుని దగ్గర ఎప్పుడైతే కన్ఫెస్ అయిపోతామో అప్పుడు దేవుడు అంట ఆ పాపములన్నిటినీ తన పరిశుద్ధమైన రక్తంతో కొట్టివేసి మరెన్నడూ జ్ఞాపకం చేసుకోడంట. కానీ అలా కాకుండా మన రహస్య పాపాలను కనుక దేవుని సన్నిధిలో కనుక ఒప్పుకోకపోతే ఆయన ఆ పాపాలన్నీ ఒకనాడు మనకి బయలుపరుస్తాడంట. అప్పుడు మనము ఒప్పుకుంటే మరెన్నడూ జ్ఞాపకం చేసుకోనని వ్యక్తపరిచినటువంటి దేవుడిగా ఉంటున్నాడు.
ఇది సాయి కటింగ్ షాప్లో.
Thank you. Praise the Lord.